Friends, how are you? So we are going to make లడ్డూలు లడ్డూలు చేస్తున్నాము.
సో దానికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి గ్రామ్ ఫ్లోర్ అండ్ చక్కెర అనమాట. మేము వచ్చేసి ఒక ఫోర్ గ్లాసెస్ తీసుకున్నాము. ఫోర్ గ్లాసెస్కి బేసిన్కి ఫోర్ గ్లాసెస్ షుగర్ తీసుకున్నాం అనమాట. అండ్ ఇంకా మంచిగా వాటర్ వేసి మిక్స్ చేసాము. ఎట్లా అంటే మనకి బూందీ అయ్యేటట్టు కన్సిస్టెన్సీ అనేది రావాలన్నమాట. సో ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు బూందీ మంచిగా వస్తుంది అనమాట. సో అలా నీట్గా చూసారు కదా, ఇలా కన్సిస్టెన్సీగా మిక్స్ చేసేసి ఇంకా దాన్ని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని మంచిగా బూందీ చేసాము. ఇటు బూందీ చేస్తూ ఇంకా పక్కకి మళ్ళీ పానకం కూడా పట్టుకోవాలి కదండి. సో అంటే ఈ పానకం వచ్చేసి మేము ఫోర్ గ్లాసెస్ తీసుకున్నాం కాబట్టి సో ఈక్వల్ వాటర్ వేసామన్నమాట. ఫోర్ గ్లాసెస్ షుగర్కి అండ్ ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసేసుకుని, సో అంటే ఇష్టం అదనమాట. తీగ పాకం పట్టుకుంటారు, కొంచెం లేత పాకం పట్టుకుంటారు అనమాట. సో మీకు ఎట్లా అంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటేనేమో కొంచెం తిక్కు పాకం పడతారు, లేదు మనం తొందరగా అనుకుంటే తీగ పాకం లైక్ లేత పాకం లెక్క పట్టుకుంటాము. సో మేము ఏంటంటే లేత పాకం పట్టామన్నమాట. సో ఇంకా దానికోసం అనేసి ఇంకా అది కూడా పానకం చేసేసి నీట్గా. అండ్ చూడండి ఎంత బాగా అవుతున్నాయో అసలు భలే. అందరం కలిసి చేసామండి మొత్తము. అంటే మేము మా విమెన్ ఎంపవర్మెంట్ అంటే ఏంటంటే మాకు ఈ లడ్డూలు భలే అందరం కలిసి చేసుకున్నాం అనమాట. మా ఫ్రెండ్స్ ఇంకా ఫ్రెండ్ వాళ్ళ అత్తయ్య ఉండే ఆంటీ అందరం కూర్చొని నీట్గా భలే హ్యాపీగా అనిపించింది కలిసి చేసుకుంటే. అంటే మన uk లో కూడా అందరూ ఇండియాలో అనుకుంటారు కానీ ఇక్కడ వేరే దేశాలలో కూడా మంచిగా కలిసి చేసుకున్నాం మేము లడ్డూలు. ఇదిగో ఆంటీ, తిను శర్వాణి, తిను సునీత అండ్ ఇంకా మా ఫ్రెండ్ తెలుసు కదా ప్రశాంతి అనమాట. సో మేమందరం మంచిగా ఆ రోజు చేసుకున్నాం. లడ్డు తయారీలో చాలా బిజీగా ఉన్నామన్నమాట. ఇంకా పాకం కూడా పాకం పెట్టేసుకొని ఇంకా అది ఈ లడ్డు మొత్తం బూందీ ఫస్ట్ టూ కేజెస్ చేసాము, తర్వాత టూ కేజెస్. సో టోటల్ మేము ఒక త్రీ హండ్రెడ్ అండ్ ఎయిటీ లడ్డూల వరకు చేసామండి యాక్చువల్లీ. అంటే కేజీకి మనకి ఒక ఎయిటీ లడ్డూలు వస్తాయి. అంటే డిపెండ్స్ ఆన్ సైజుని బట్టి. ఓకే, మీరు పెద్దగా చేసుకుంటే తక్కువ వస్తాయి, మీ సైజుని బట్టి అనమాట. సో ఈ ఒక ఇప్పుడు ఇక్కడ చూడండి, ఒక సైడ్ పానకం అవుతుంది, ఒక సైడ్ బూందీ అవుతుంది అనమాట. మేము బూందీ అంటే మీరు కలర్ కావాలంటే కలర్ వేసుకోవచ్చు. సో బూందీ పాకం అయిపోయాక ఇది రెడీగా ఉంది కదా, బూందీ మొత్తం వేసేసుకొని అంతా మిక్స్ చేసేసి, అంటే మేము ఒక ఒక కలర్ ఒక దాంట్లో కలర్ వేసాము, ఒకటి నార్మల్గా. సో రెండు కలిపి మిక్స్ చేస్తే లడ్డూలు బాగుంటాయి అనుకొని మేము ఇంకా ఇది చేసుకొని ఇదిగో పాకం రెడీ అయిపోయింది కదా. ఈ పాకం కొంచెం ఇదిగో ఇదిగో మా మేడం బాలమ్మ వచ్చింది, అది కూడా ఉండాలని చెప్పింది అనమాట మేడం.
ఇక హాయ్ బాలా. ఆ, ఆ, ఉన్న.
అందుకే హాయ్ వీడియోలో ఉంది, హాయ్ చెప్తుంది. సో దాంట్లోకి మనకి కావాల్సిన లైక్ క్యాష్యూస్, కిస్మిస్లు వేసేసి, ఇదిగో చూసారు కదా పాకం వేసేసి ఇది మొత్తం ఇగో నా ఫ్రెండ్ ఉందిగా ప్రశాంతి, దాని స్టైల్ అనమాట కుకింగ్ ఇది, దాన్ని ఫాలో అయ్యాము. ఇంకా అది పాకం వేసేసి కొంచెం స్పూన్తో కలిపి కొంచెం చల్లారిన జస్ట్ అంటే మొత్తం పాకం అంతా మన బూందీకి పట్టాలి కదా, సో స్వీట్నెస్ రావాలనేసి. అండ్ దీంట్లో మళ్ళీ ఇలైచీ పౌడర్ కూడా వేసుకున్నాము. అండ్ తినే కర్పూరం వేసుకుంటే ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. సో కొంచెం ఆ కర్పూరం కూడా వేసామన్నమాట. తినే కర్పూరం వేసేసుకొని పచ్చ కర్పూరము అది వేసుకొని మంచిగా ఇదిగో ఇలా మిక్స్ చేస్తే ఇంకా మొత్తం ఒక టూ మినిట్స్ ఏమో అది ఫైవ్ మినిట్స్ మూత పెట్టిందనమాట. ఎందుకంటే వేడి ఉంటుంది కాబట్టి అది కొంచెం వేడి కాగానే ఇంకా మేము కూర్చొని లడ్డూలు చుట్టడం స్టార్ట్ చేసామన్నమాట. లడ్డూలు మంచిగా చేసి ఇంకా అందరం కూర్చొని చూసారు కదా మంచిగా లడ్డూలు ఫస్ట్ దేవుడి కాడ పెట్టేసి మేము, అంటే మాకు రగ్బీలో చిన్నజీయర్ స్వామివారు వచ్చారనమాట. సో దానికోసం అనేసి మేము లడ్డూలు అంటే బయట ఆర్డర్ చేసే బదులు మన ఇంట్లో ఆర్డర్ చేసుకుంటే బాగుంటుంది కదా అనేసి అందరం కలిసి మంచిగా ఈవెంట్కి చేసాము. అండ్ స్వీట్స్ అందరు తిన్న వాళ్ళు చాలా బాగుందన్నారు. సో చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అంటే అందరూ లడ్డూలు ఎలా వస్తాయో అనుకున్నాము, సో షుగరు అదంతా సరిపోతుందని. సో అందరికీ చాలా బాగా నచ్చాయి లడ్డూలు, అందరూ మంచిగా తిని చాలా బాగున్నాయి అన్నారు. సో thank you అందరికీ చాలా బాగున్నాయి అన్నందుకు. అండ్ సో చాలా ఈజీ అండి లడ్డు ప్రిపరేషన్. ఏదో అనుకున్నాం కానీ ఇంకా ఆర్డర్ చేసుకో బదులు మనమే చేసుకోవచ్చు కదా, మన ఇంట్లో మన ఫ్రెష్గా ఉంటాయి, హైజీన్ కూడా మెయింటైన్ చేస్తాం కాబట్టి. అంటే it's not అందరు చెయ్యరని కాదు, బట్ మన మనం చేసుకున్న సంతోషం ఉంటుంది కదా, అలా అనిపించింది అనమాట. సో చాలా బాగుంది. సో ఇదండి మా లడ్డు ప్రిపరేషను. మంచిగా అందరం కూర్చొని ఇదిగో ఎవరున్నారు ఇక్కడ, శిల్ప, శిల్ప వాళ్ళ అత్తయ్య, శర్వాణి, శాంతి, సునీత, నేను, ఇంకా మేము అందరం కలిసి మంచిగా చేసుకొని లడ్డూలు అయితే ఆ రోజు హ్యాపీగా ఉందన్నమాట. సో ఇదే అనమాట మా లడ్డు ప్రిపరేషన్ ఇన్ రగ్బీలో అనమాట. <laughs> సో మీరు చూసారు కదండి, ఎలా ఉందండి మా వీడియో. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Love and Light. Thank.